Fizzu, Fizzu, happy birthday Fizzu.
Thanks Ashamma.
బచ్చో.
ఏం హ్యాపీ అక్క? Happy birthday Fizzu. Happy.
రెడ్డా, నువ్వు కూడా చెప్పినా వాడికి.
Thanks daddy అక్క.
Happy birthday Fizz.
Thanks. ఎవరు ఫస్ట్ చెప్పారు తెలుసు నాకు అషమ్మ?
అమ్మ.
నాన్న ఫస్ట్.
నాన్న అందరికి నాన్న చెప్పేస్తున్నాడు రా ఈసారి.
నాన్న ఫస్ట్ ఈసారి.
నేను రా, నేను నీకు మెసేజ్ పెట్టున్నాను, చూసుకున్నావా?
చూసుకున్నా.
12
ఒకసారి మెసేజ్ చూడ అషమ్మ ఒకసారి.
రిప్లై ఇచ్చావా?
ఒకటి పెట్టాను.
చూసుకుంటానన్నా. కాదు నన్ను అక్కడ అక్కడ పెట్టాను చూడు బ్యాక్ కవర్స్.
ఇదో.
అక్కడక్కడ అవి. డోర్ తీసుకుంటావా?
ఆయుషమ్మ, బాబు కిట్ కట్ వాళ్ళు వచ్చారు, కిట్ కట్ బాక్సే.
అవునంట, అక్కడే పెట్టుకో, చూసుకో.
హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈరోజు మా ఫిజ్ గారిది బర్త్‌డే అనమాట. ఈ చాక్లెట్స్ కోసం యాక్చువల్‌గా పైకొచ్చాడు. నైట్ ఏమంటే కిందే పడుకున్నాడు. ఇంకా మార్నింగ్ ఎర్లీగా అవుతుంది కదా! సో, ఆ టైంకి వచ్చేసాడు. మోహన ఏమంటే ముందే చెప్పిందనమాట. అక్క నువ్వు ఎలాగో వెళ్తున్నావు కదా! వెళ్ళి రూమ్‌లోనే పెట్టేసుకో వీడి చాక్లెట్స్ అన్నీ. అంటే సునీల్ తీసుకొచ్చి ఇచ్చాడు ముందు రోజు నైటే వీడి బర్త్‌డేకి, అంటే హ్యాపీ బర్త్‌డేకి నైట్ తెచ్చిచ్చాడు. అప్పటికే వీడు పడుకునేసాడు. అందుకనేసి ఇంక నన్ను తీసుకెళ్ళి పెట్టుకోమని చెప్పింది. ఏమంటే పొద్దున్నే లేయగానే ఇంక పైకే వస్తాడు. ఎలాగో పైకే వస్తాడు కదా! పైకే వచ్చి చూసుకుంటాడు లేక నీ దగ్గరే పెట్టుకో అక్కడ బ్యాగ్స్ ఈ చాక్లెట్స్ కవర్స్ అని చెప్పేసరికి ఇంకా పైన తెచ్చుకొని పెట్టుకో ఉన్నాను. ఇంకా మోహన చెప్పింది, వచ్చేసాడు వీటి కోసము. మెయిన్‌గా నాకు రాగానే మేమందరం ఇంకా లేయలేదనమాట. పడుకొనే ఉన్నాము. మాకు రాగానే ఏమంటే చాక్లెట్స్ ఎక్కడ ఆశమ్మ పాపం అలా అనేసి అడగలేదసలు. వచ్చి పాపం సుదర్శన్ పక్కన పడుకునేసాడు. కొంసేపు నిద్రలో ఉన్నాడో మరేమో తెలియలేదు. పడుకునేసాడు. నాకెందుకో మెలకువ వచ్చి గబక్కన చూస్తే పడుకోనున్నాడు ఫిజ్‌గాడు. ఇంకా అప్పుడు వాడికి విష్ చేయడము. ఇంకా రెడీ హ్యాపీని కూడా లేపి విష్ చేపించాను. ఇంకా అసలు సంగతి ఏమంటే పాపం వాడు చాక్లెట్స్ కోసం వచ్చాడు. కానీ మేము పడుకుంటున్నాం కదా! మమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అనేసి లేపకుండా వాడు పడుకునేసాడు మాతోటి. ఇంకా అన్నీ చూసుకుంటున్నాడు. సునీల్ ఈసారి ఏమేం చాక్లెట్స్ తీసుకొచ్చాడు ఏంటి అనేది. సేమ్ హ్యాపీకి ఏం తెచ్చాడో అవే చాక్లెట్స్, కాకపోతే ఎక్స్ట్రాగా కిట్ క్యాట్ ఒకటి తీసుకొచ్చాడనమాట. అదే చెప్తున్నాడు, కిట్ క్యాట్ తీసుకొచ్చాడు బాబాయ్ ఆశమ్మ అనేసి అంటున్నాడు.
బాయ్.
బాయ్.
సో మా ఫిజ్ గార్డ్ ఏమంటే 6 ఇయర్స్ ఓల్డ్ అనమాట ఇప్పుడు. ఎంతో చాలా తొందరగా పెద్దగా అయిపోతున్నారు వీళ్ళు అనిపిస్తూ ఉంది. హ్యాపీని చూసినా ఫిజ్ గార్డ్ని చూసినా అలా. సరే అనేసి కిందకి వెళ్ళాను.
పోయా.
గోయా మోహన, ఈ డబ్బా పైన కూడా గోయా ఉంది.
పోయా.
అల్లుగుడు అల్లుగుడు Fizz, అల్లుగుడు Fizz.
కిందకొచ్చేసరికి మోహన ఏమో ఏదో అనిందంట. అంతే అలిగాడు. అలగకుండా ఉండే రోజు ఒకటి ఉంటే బావుండు మా Fizz గారి లైఫ్‌లో. అలా అస్సలు లేదు. అదేమంటే ఎన్నిసార్లు అలుగుతాడో వాడికే తెలీదు. అన్నిసార్లు అలుగుతాడు. ఇంకా బర్త్‌డే రోజు కూడా మార్నింగ్ మార్నింగ్ అలిగి పడుకోనున్నాడు. ఇంకా మా అత్తయ్య చేశారంటే బీరకాయ పప్పు ఏమో పెట్టేసున్నారు. సో, అది ఉడుకుతా ఉంది. ఇంకొక సైడ్ ఏమంటే అన్నం చేసి పెట్టేసున్నారు. ఇంకొక సైడ్ ఏమంటే మేము ఇంకా టీ పెట్టుకుంటున్నాము. ఇంకా మా అత్తయ్య ఏదైనా పామాలి అనేటివి కర్రీస్ ఏమైనా ఉంటాయి కదా! అలాంటి క్లే పాట్‌లో ఒకటి అది చేసుకుంటా ఉంటారు. సో, దాంట్లో ఏ కర్రీ మిరపకాయ కూర, వంకాయ పుల్లగూర, సో, అట్లాంటి బెండకాయ పచ్చడి అట్లాంటివి ఏదైనా చేయాలంటే దాంట్లో ఇలా చేసేసుకుంటారు. ఎంత యమ్మీగా ఉంటుంది. ఈ పప్పు కూడా ఏమంటే మనం మామూలుగా కుక్కర్‌లో పెడితే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది కదా! అలా కాదు. ఇది కచ్చపచ్చగా ఉంటుందన్నమాట.
బా Fizz గాడా రెడ్డా? ఆంటీ ఈరోజు Fizz గారు బర్త్డే కదా, మీరు గెలిపించాలి వాడిని.
అవ నేను వెళ్తా నా బర్త్డే.
యాప్ కొంచెం బ్యాక్కి రా నాన్న. మళ్ళీ గేమ్ ఎండింగ్లో వస్తా అంటే రెడ్డా, ఎవరు గెలిచారు చెప్పండి.
టెడ్డీ బర్త్‌డే అయిపోయింది. హ్యాపీ బర్త్‌డే అయిపోయింది. ఇంకా ఇప్పుడు Fizz గారి బర్త్‌డే కదా! అందుకే ఇక్కడ గిఫ్ట్ చూసుకుంటున్నారు కుమార్ ఇంకా రూబీ. మా ఫిజుకి 2 డ్రెసెస్ ఏమో తీసుకొచ్చారు మోహనా కుమార్. ఇది మార్నింగ్ వేయడానికి అనేసి ఇది ఒకటి డీజే టిల్లు డ్రెస్ అనమాట. యాక్చువల్‌గా యాపీకి బుక్ చేసేటప్పుడే డ్రెస్ నేను Fizz గాడికి కూడా బుక్ చేసుకున్నాను. అంటే tirupati అడ్రస్‌కి పెట్టేసుకున్నాను. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇంకా రాలేదేంటబ్బా! యాపీకి వచ్చేసే ఫస్ట్ క్రై నుండి ఎందుకు రాలేదు Fizz గాడికి అని చూస్తే నేను అది కూడా నేను బెంగళూరు అడ్రస్‌కే పెట్టేసున్నాను. సో, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అది బెంగళూరులో డెలివరీ అయింది. అబ్బా! అనేసి అనిపించింది అసలు. ఈసారి యాపీ డ్రెస్ కూడా అలాగే అయింది.
అన్నీ శ్రీష వీడియోలు తీసాను, మళ్ళీ వస్తాయి. Fizz ఏమైందన్నా? నువ్వు డీజే టిల్లు డ్యాన్స్ వేయాలి చెప్తున్నాను ఆ డ్యాన్స్లో, ఆ డ్రెస్లో.
అమ్మ ఆపేస్తావురా డాన్స్ చేసే లోపల దాన్ని.
ఏ ఆ డబ్బా సైకిల్ ఎక్కద్దు ఇంకా, నువ్వు బ్రేకులు లేవు, పడతావు బర్త్డే రోజు. అది పెట్టు.
ఇక్కడ నేను శిరీష ఎందుకు చూపిస్తున్నానా అనుకుంటున్నాను. శిరీషని చూపించట్లేదు. అక్కడ వెనకాల ఆ గోడ పైన యాపీ ఉంది చూసారా? యాపీని చూపిస్తున్నాను మీకు. అక్కడ వరకు ఎక్కుతుంది. అటు సైడ్ దూకలేదనమాట. భయము దూకాలంటే. Fizz గాడు ఏమంటే యాపీ అక్క నేను సైకిల్ తొక్కుతాను నన్ను చూడు ఇక్కడ నుండి అని చెప్పేసి అంటాడు. సో, అక్కడ నుండి చూస్తూ ఉంటుంది.
సూపర్ Fizz, మళ్ళీ రా తిరిగి.
Come on come on baby, come on baby. A A A A DJ Tillu. అంతే ఎక్కేసాయి. ఏం టెన్షన్ భయపడకూడదు ఏది. ఇప్పుడు అక్కడ నుండే ఎట్లా దిగు దూకు. దిగు. ఓహో ఉండు. వెరీ గుడ్. ఉండు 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 వస్తున్నా. వాడికి వచ్చినా అన్న చూడు ఇప్పుడు ఎట్లా దూకేస్తుందో. దూకేనన్నా అంతే సింపుల్గా అంతే.
ఇది కూడా తెలిసింది.
ఏమది ఏమది?
పిన్ని చెప్పి ఉండదు మసాలాలు అవి.
రైస్ అవా? ఓహో అది మటనా ఆంటీ?
పిన్ని ఫోన్ చేసాము అక్క, ఏదైనా లేదా అని అడిగాము, సరేనా? ఏమీ లేదురా అని ఇన్ని చెప్పింది.
ఏం లేదనే.
5 రోజులు.
లివరు
లివర్ కాదా ఆంటీ? ఆయాలు టెడ్డీకి తెచ్చింది.
ఆయాలు ఇది మటన్, ఇది మటను 3 కేజీలు.
మటన్
మురళి
మా ఫిజ్ గారి బర్త్డే స్పెషల్స్ అనమాట. మటన్ తీసుకొచ్చారు ఆంటీ. సో mutton biryani ఏమంటే ఈరోజు చేసుకుందాం అనేసి మధ్యాహ్నము సుదర్శన్ చేస్తాడంట. సో అదే మార్నింగ్ మాట్లాడుకున్నాము, మటన్ తెచ్చుకుందామా చికెన్ తెచ్చుకుందామా అట్లా అనేసి. మళ్ళీ మాకు సునీల్ తెచ్చిన బిర్యానీస్ వద్దు అనిపించింది, వద్దనేసి మేమే చేసుకుందామని సుదర్శన్ కొంచెం మూడొచ్చింది. నేను చేస్తానులే అమ్మా, నువ్వు మటన్ తెప్పించు చికెన్ వద్దు అనేసరికి మా అత్తయ్య షాప్కి వెళ్ళి మటన్, ఇంకా టెడ్డీ ఆయాలు అంటారు వాటిని, ఇంకేమైనా అంటారేమో ఏం తెలియదు, అవంటే చాలా ఇష్టము అందుకనేసి ఇంకా అది కూడా తెచ్చుకుంది టెడ్డీ. ఇంకా ఆంటీ ఇద్దరు వెళ్ళేసి వాటికి బిర్యానీ కావాల్సినవి ఈ మటన్ ఇవి తెచ్చుకున్నారు. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే నేను, మోహన, టెడ్డీ. యాక్చువల్గా టెడ్డీకి ఈ ఆధార్ కార్డు ఉంటుంది కదా, సో దాంట్లో నేమ్ కరెక్ట్ చేసుకోవాలి, రాంగ్గా పడింది. అది ఎప్పటి నుండో అనుకుంటున్నాము అది చేపించాలి అనేసి. సో ఇంకా ఈసారి తెచ్చుకున్నాం. మొన్న కాస్ట్ సర్టిఫికేట్ అడిగారు కదా దీంట్లో స్కూల్లో, సో అప్పుడు గుర్తుకొచ్చిందనమాట. అందుకని ఈసారి వెళ్ళినప్పుడు గుర్తుగా చేసుకుని వచ్చుకుందాం రా ఆధార్ కార్డ్ది అనేసి అనుకున్నాం. సో ఇంకా రాగానే మా కుమార్కి చెప్పాము. చెప్పేసరికి కుమార్ ఉండేసి, అంటే సుదర్శన్ కుదరట్లేదు ఆఫీస్ ఉంది కదా, అందుకనేసి ఇంకా మీరైనా వెళ్ళేసి వచ్చేసేయండి అమ్మా, మీరు చేసుకోరండి అని చెప్పారనమాట. అందుకే ఇంకా నేను, మోహన, టెడ్డీ ఆంటీకి తెలిసిన ఆటోని పంపించారు.
మందే కదా, నేను మధ్యలో ఎక్కుతా.
అన్న క్యాంటీన్ తెలియదా మీరు? ఒక ఇక్కడే ఎంఆర్ పల్లి ఇదంతా తెలుసు అంటారు.
తహసీల్దార్. అవునా, తెలియదు నాకు. చేసి దండం పెట్టుకోరన్నా.
ఎక్కడ అని చెప్పినా ఎప్పుడు అడ్రస్.
నేను అడిగితే కదా, నేను ఇప్పుడల్లా రాను నీ దగ్గరికి, నేను కొన్ని కొనుక్కోవాలి, దాని తర్వాత వస్తాను.
అంటే ఆంటీ వాళ్ళు పంపిస్తారా?
ఇంకా అక్కడ పని కాలేదు. వాళ్ళేమంటే హెడ్ పోస్ట్ ఆఫీస్‌కి వెళ్ళాలి. అక్కడ జరుగుతుంది అన్నారు. సో, అక్కడికి బయలుదేరాం మళ్ళీ. ఇంతకు నేను రాను ఇప్పుడల్లా, నేను కొన్ని కొనుక్కోవాలి అవన్నీ చెప్పాను కదా! అది ఎవరికంటే సుభాషిణి అని చెప్తుంటాం కదా! నా ఫ్రెండ్ అనేసి. సో, తనకనమాట. వాళ్ళు ఎంఆర్‌పల్లిలోనే ఉంటారు. ఇంటికి రమ్మని పిలుస్తా ఉండింది. నేను వస్తానని చెప్పాను. కానీ ఇప్పుడల్లా రాకూడదు అనుకున్నాను. ఏమంటే తన కోసం ఒకటి కొనుక్కొని వెళ్ళాలి. అది కొనుక్కొని వెళ్తేనే బావుంటుంది అనిపించింది నాకు. అందుకనేసి ఇప్పుడల్లా వెళ్ళొద్దు. అది కొనుక్కుంటే <laughs> వెళ్దాము అనేసి చెప్పుకున్నాను. ఇంతకీ అక్కడ నేను మార్కెట్ చూపించాను కదా! అది రైతు బజార్ అనమాట. వెడ్నెస్‌డే రోజు అది రైతు బజార్ క్లోజ్ ఉంటది. అందుకే బయట పెట్టేసుకొని అమ్ముతారు. సో, ఫుల్ కొంచెం ట్రాఫిక్ ఉంటుంది అక్కడంతా. ఇంకా ఇక్కడ నుండి ఏమంటే అంతా గాంధీ రోడ్ అనమాట. మీకు గుర్తుందా? నేను మోహన మన వ్లాగ్స్ ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్‌లో మీకు తెలిసుంటుంది పెట్టేదాన్ని అప్పుడు. నేను మోహన ఇలా టౌన్‌కి ఎప్పుడైనా వచ్చినప్పుడు బజ్జీలు తినేసి వెళ్ళేవాళ్ళము. షాపింగ్ చేసుకునేవాళ్ళము. చిన్న చిన్న కొద్ది కొద్దిగా షాపింగ్ అట్లా మీకు అవంతా షేర్ చేసేదాన్ని. అలా వచ్చి చాలా ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు కుదిరిందక్క మళ్ళీ మనకి అలా అనేసి జస్ట్ అలా మాట్లాడుకుంటా వస్తున్నాము. ఇంకా ఇదే అనమాట హెడ్ పోస్ట్ ఆఫీస్. ఇంక అక్కడికే వెళ్తున్నాము. సో, ఇక్కడైనా ఆ రోజు పని అయిపోతే బాగుండబ్బా అనేసి అనుకున్నాము. ఏమంటే ఏది కావాలన్నా కుమార్ అయినా, సుదర్శన్ అయినా వీళ్ళే చేసేస్తుంటారు. అలాంటిది ఈసారి మేము వచ్చాం కదా! మేము వచ్చినప్పుడు ఆ పని జరిగిందనుకోండి, కొంచెం గ్రేట్‌గా ఫీల్ బాగుంటుందన్నమాట వెళ్ళి చెప్పుకోవడానికి ఇంట్లో అనేసి బయలుదేరేసి లోపలికి వెళ్ళేసరికి అక్కడ ఏమైందంటే జస్ట్ ఒక టోకెన్ తీసుకోవడానికి రేపు మండే రమ్మన్నారు. మండే మార్నింగ్ 10 o'clock వస్తే టోకెన్ ఇస్తాం. దేనికి? ఆధార్ కార్డ్ కరెక్షన్‌కి టోకెన్ ఇస్తారంట. ఆ టోకెన్ తీసుకొని మళ్ళీ ఆధార్ కార్డ్ కరెక్షన్‌కి నవంబర్ 26కి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇస్తారంట ఆ రోజు వస్తే మేము. అలా చెప్పేసరికి షాక్ మేము. ఏందబ్బా ఇంత డిమాండ్ ఉంటది, అంటే ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుందా అలా అనేసి ముందులాగా లేదంట ఇప్పుడు. సో, ఇప్పుడు జరిగేది ఇలానే ఉంది అనేసి అంటున్నారు. ఇంక ఈ అన్నకు కూడా తెలుసంట. ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా కరెక్షన్ ఇట్లా అవుతుందా అన్న అట్లా అంటే ఈ సేవలో కూడా చేస్తారనుకుంటానమ్మా అనేసి అంటున్నాడు. సో, మన ఇంటి దగ్గర అక్కడ ఈ సేవ ఉంది. సో, అక్కడికి వెళ్దాము అనేసి అనుకున్నాను.
చూపించాను అక్క.
OG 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 ఏ ఓజీ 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 మేము రేపు వస్తాం.
రేపు చెప్పా రేపు వస్తుందమ్మా అని చూపించా.
బయట నుంచి చూసుకొని పోదాం.
నా డెడ్డా?
రేపు వస్తుందమ్మా అని చూపించా అమ్మకి.
అత్త కూడా చూపించిందంట.
అవునా? ఇక్కడ కొత్త షాప్ అంట చూడు వాళ్ళు.
అది చూడు పూలు అంతా చూడక సిటీ డ్రెస్ ముందర
చూసా అక్క.
వెళ్ళలేము అన్న మీరు?
ఉన్నా చూడు, వెళ్ళి ఇల్లారన్నా. ఇది ఈ పక్కది, ఇది ఈ పక్క డ్రెస్ పోయింది, అది తీసేశారు.
అవునా?
హ్యాపీ బర్త్‌డేకి అనేసి ఒక ఫ్రాక్ తీసుకొచ్చారు కుమార్ వాళ్ళని చెప్పాను కదా! నవవస్త్రాలు తీసుకొచ్చారంట కుమారు మోహన వెళ్ళి. ఆ షాప్ ఇప్పుడే చూపిస్తా ఉంది. అంటే కొత్తగా పెట్టారంట. సో, అదే చూపించుకుంటా. అలా ఏదైనా కొత్తగా పెడితే ఇంకా దానికి వెళ్ళాలి, చూడాలి అనుకుంటాం కదా! కానీ అప్పుడు ఆ రోజు టైం లేదు. సో, వచ్చిన పని చేసుకుందాం అనుకున్నాము. ఇంకా ఈ సేవాకొచ్చాం. ఇంటి ముందు నుండే వస్తదనమాట ఇది. ఇదంతా మన ప్లేసే. ఇక్కడ ఆ షాప్స్ అన్నీ రెంట్‌కి ఇచ్చేస్తారనమాట ఆంటీ వాళ్ళు. ఈ సేవ అదంతా ఆ షాప్ కూడా అదంతా మందే. ఇంకా ఆటో అన్న ఏమంటే ఆటోలోనే ఉండండమ్మా, నేను వెళ్ళి కనుక్కొని వస్తాను, వాళ్ళు చేస్తారో లేదో అనేసి అని వెళ్ళాడు.
వాళ్ళు చేస్తారంటమ్మా అని చెప్పేసరికి మళ్ళీ దిగేసి వెళ్తున్నాము. కానీ అది ఆధార్ కార్డ్ కరెక్షన్ అనేసి వాళ్ళు అనుకోలేదంట, ఇంకా ఏదో అనుకున్నారంట. అక్కడ కూడా అది అవ్వలేదన్నమాట. ఇంకా ఇదేమంటే ఇక్కడ అంతా కింద గోడౌన్ లాగా ఉంటుంది. మాకు కావాల్సిన I mean మాకు అనవసరమైన సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ దీంట్లో డంప్ చేసి పెట్టేసి ఉంటారు ఆంటీ వాళ్ళు. ఇది ఇంతకుముందు తెల్లవ్వ అనేసి ముసలి అవ్వ ఉండేది మన ఇంట్లో, అక్కడ పనిచేసేది, గుర్తుందో లేదో, బూచమ్మ అవ్వ రాకముందు ఉండేదన్నమాట. సో ఆ అవ్వ ఆ రూమ్లో ఉండేది. అప్పుడు అన్నిటి సామాన్లు లేవు, ఆ హౌస్ కొంచెం ఖాళీగానే ఉండేది, ఆ హౌస్లో ఉండేది. ఇంకా యాపీది కాదు, టెడ్డీకి చిన్నప్పుడు హనీ అనేసి ఒక ర్యాబిట్ కొనిచ్చున్నాం. అది కూడా కొంచెం పెద్దది అయిపోయిన తర్వాత ఆ అవ్వ దగ్గరే పెట్టేవాళ్ళం అన్నమాట. అంటే ఆ రూమ్లో ఆ హౌస్లోనే పెట్టి పెంచుకుంటా ఉండేది. ఇప్పుడు అవ్వ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది, ఇప్పుడు ప్రజెంట్ అయితే లేదు అక్కడ. ఇంకా ఆంటీ ఏమంటే ఆ రూమ్ అంతా నీట్గా ఖాళీ చేపించేసి ఆ సామాన్లన్నీ తీసేసి ఎవరికైనా రెంట్కి ఇస్తే బాగుండు కదా అనేసి చూస్తూ ఉంటారు. అసలు కుదరట్లేదు అనమాట ఎవరికి, అదంతా ఖాళీ చేసుకొని అంతా. ఇంకా ఆంటీయే వెళ్ళి లాస్ట్కి అవంతా ఖాళీ చేస్తున్నారు. కొంచెం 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 వెళ్తారు, డస్ట్ ఎలర్జీ అంతా తెచ్చేసుకుంటారు, ఒక్కటే తుమ్ముకుంటా ఉంటారు పాపం. అంటే ఆంటీ ఒక్కటే అంటే ఆంటీ ఒక్కటే కాదు, హెల్పర్స్ ఉంటారనమాట, వాళ్ళని పెట్టుకొని అన్ని చేపిస్తారు. అవన్నీ కుమారు ఆంటీ చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్ ఉంటే దానిపైనే కొన్ని మాకు కావాల్సినవి తీసుకున్నాము. అంటే ఇలా బయటికి వెళ్ళినప్పుడు టెడ్డీ కాదు యాపీకి, ఫిజ్గాడికి, రూబీకి ఏమైనా తీసుకెళ్ళాలి అనుకుంటాం కదా, సో అట్లా ఏం తీసుకోలేదు కాబట్టి ఇంకా ఇక్కడ తీసుకొనేసి ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోతున్నాము. లాస్ట్కి అవ్వాల్సిన వర్క్ మాత్రం అవ్వలేదు.
Hey hey birthday boy.
ఇంకా యాపీ కోసం డెకరేట్ చేసిన బలూన్స్ అన్ని తీసేసి పగలగొట్టేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఫిజ్ గార్డ్ బర్త్డే కదా, వాడికి ఇంకొక థీమ్ అనమాట. సో వాడి థీమ్కి చేయాలి కదా, అందుకనేసి అన్నీ పగలగొట్టారు. ఇంక ఇక్కడ యాపీ షూ భలే ఉంది కదా, పొద్దున కుమార్ వెళ్ళి కొనిచ్చాడు యాపీ కోసం అనేసి, ఇంకా ఫిజ్ గార్డ్కని.
ఒరే వీళ్ళు చూడు ఎట్టొస్తున్నారు వీళ్ళు. జాగ్రత్త, స్లోగా ఆడుకోండి.
వచ్చిందా?
వద్దు వద్దు, ఆడండి.
ఇంకా నేను పైకి వచ్చి డ్రెస్ మార్చుకునేసి కిందకి వెళ్ళాను. ఆల్రెడీ మా సుదర్శన్ ఏమో బిర్యానీ చేసి పెట్టేస్తున్నాడంట. ఇంకా నేను లేను కదా, టెడ్డీకి చెప్పాను అనమాట, బాబా బిర్యానీ చేస్తే వీడియో తీసి పెట్టరా అని చెప్పేసి.
ట్రల్లలీలో అలల్లలీలో
Cappuccino assassino. Bur bur patabim tum tum sahur. Ballerina bur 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 tangi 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 da tangi tangi da tangi tangi da.
బుర్ బుర్ పోటా భీమ్ Cappuccino
Assassino. Bur talale.
టల్లలేలో టల్లల్లా.
Baba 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 నేను చెప్తా ballerina cappuccino.
బాబా.
కొంచెం కూర్చోయిందా?
ఉడుకుపోయినది ఉడుకుపోయినాలమ్మా, నేను చెప్తారా? అప్పటి నుంచి మూతేస్తూ వస్తున్నారా, మూతేస్తూ
ఫస్ట్ బియ్యం బియ్యంగానే ఉండిందమ్మా.
అట్లే ఉంటాయి నీళ్ళు ఉండగా
ఆంటీ ఈ బియ్యం కొన్ని తీసుకెళ్తా ఆంటీ నేను, భలే ఉన్నాయి.
తెచ్చుకోండి కలబెట్టి.
ఎత్తుకుందాం రండి, రమ్మని చెప్పు అందరినీ.
అరే సక్సెస్ అయిందోచ్.
మా సుదర్శన్ ఏమంటే బిర్యానీ చేశాడు కదా! దాని తర్వాత ఏమంటే ఏదో మీటింగ్ వచ్చిందనేసి మీటింగ్ అటెండ్ అయ్యాడు. ఆ సిమ్‌లో పెట్టేసి. ఆ లోపల ఏమంటే అది మాడిపోయింది కొద్దిగా. మాడు వాసన వచ్చేసింది. కంప్లీట్‌గా మాడిపోయింది. ఇంకా మనం తినలేంలే అనేసి డిసైడ్ అయిపోయేసి నేను కిందకొచ్చేసరికి సుదర్శన్ బుజ్జు బిర్యానీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. మాడిపోయింది. ఇంక మనం తినలేము అనేసి అన్నాడు. అవునా! అనేసి అనుకున్నాము. తర్వాత ఆంటీ వచ్చేసి ఏం మాడుండదులేరా ఒకసారి చూద్దాము తీ అని చెప్పేసి మూత తీపిచ్చి చూస్తే తిని చూసామంటే స్మెల్ వస్తా ఉంది. కానీ మాడు అంటే ఆ మాడు స్మెల్ వస్తా ఉంది. కానీ మాడలేదు. టేస్ట్ మాత్రం చాలా యమ్మీగా వచ్చింది. ఆ టెక్స్చర్ గానియండి, బిర్యానీ mutton biryani చాలా బాగా కుదిరింది. కాకపోతే లైట్‌గా మాడింది కాబట్టి అది కొంచెం స్మెల్. ఆ స్మెల్ ఒక్కటే అంతే. కానీ తినే కొద్దికి ఆ స్మెల్ కూడా లేదు. చాలా బావుండింది. హమ్మయ్య! పోనీలే అనేసి అనిపించింది. ఎందుకు అలా సుదర్శన్ ఫస్ట్ టైమ్
ఫిజురా ఏ మనసులో సాగర్ ఉన్నాడు, ఫిజ్ని పిలవబోయి సాగర్ నేమ్ వచ్చేసిందిరా నాకు. మళ్ళీ కాలేజ్కి వెళ్ళి ఉంటారు కదా వాళ్ళు అనేసి గమ్ముగా.
బాబా.
నువ్వు కూర్చో, నీ బౌల్ నీ స్పెషల్ బౌల్ తీసుకున్నాను.
వాళ్ళందరికీ అక్కడే కూర్చో హెడ్ లాగా లేకుండా. అప్పుడే కదా టేస్ట్ తెలిసేది.
రే బాగుందరా? దీనికి థమ్స్అప్ ఉండాలి కదా.
అయ్యో పిల్లలకి వద్దులేవబ్బా నానా, వద్దు నాన్న, మీరు గమ్ముకు తినండి, వాటర్ ఇస్తాను.
మోనా సిరింజ్ ఇక్కడ పెట్టించారు.
బాబా
రే ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి రా, నేను వింటున్నాను. 5 out of ఎన్ని సార్ రేటింగ్ చెప్పండి బిర్యానీ.
10 out of 10. 10 out of 10. 20.
నువ్వు రానా?
10 10.
10 10. హ్యాపీ నువ్వు?
అయ్యా 10 10. నాకు
10 10 8.
లాస్ట్ కాదు బాబా, నాకు పెద్దది.
నువ్వురా చక్రి?
10 10.
ఫిజు
10 out of 10 out 10 out of 20.
After 20 ఏంద్రా? నువ్వురా?
బాగుంది. 10 10.
అంటే వాడికి అంత నీ వచ్చేసింది.
వద్దా, నువ్వు చెప్పినాను కరెక్ట్గా.
9 బాబా.
9 out of 10.
మా సాగర్ టెడ్డీ బర్త్‌డేకి వచ్చిన గిఫ్ట్స్‌కి ఏమని రేటింగ్స్ ఇవ్వమనేసి అడిగాడో, అప్పటి నుండి రేటింగ్సే ఎక్కువైపోయాయి ప్రతి ఒక్కరి దగ్గర. ఇంకా ఇప్పుడు ఫుడ్ కూడా చేస్తే దాని రేటింగ్స్ కూడా ఇవ్వాల్సొస్తా ఉంది అందరూ. ఇంకా బిర్యానీ రేటింగ్స్ కూడా చూసారుగా, అంత నచ్చేసింది అందరికీ.
Happy birthday Fizzu, happy birthday to you,
అమ్మ నాకు వేస్తావా?
వేస్తాను.
happy Fizz.
Happy birthday నాన్న.
तेरा काना बेटा,
ఇక్కడ
तेरा काना बेटा.
ఎంత చిన్న షాప్ తెలుసా మమ్మీ ఇది? ఎంత చిన్న షాప్ తెలుసా ఇది? బాబాయ్ వాళ్ళ షాప్ ఓపెన్ ఆ రోడ్లో.
కావాలా కుమార్ రైతా? రైతా బాగుందా? రైతాకి రేటింగ్ చెప్పు నాన్న.
బాగుంది.
10?
10 10 10 out of 30.
అయ్యో కరెంట్ పోయిందిరా.
10 out of 100.
ఇంకా అందరికీ హ్యాపీ గురించి తెలిసిందేగా, నాన్ వెజ్ తినొద్దు, అది పెట్టినా ఏదో బలవంతంగా తింటుంది. అది mutton biryani అంటే అస్సలు తినదు. ఏదో పెట్టించుకుంది ఫ్రెండ్స్ అందరు కలిసి తింటున్నారు కదా అన్నట్టుగా. అస్సలు తినలేదు. ఆ రైస్ మాత్రం కొద్ది కొద్దిగా అలా అలా తినింది. అదిగో నాది అయిపోయిందమ్మా చాలమ్మా అనేసి లేసేసింది. సరే లేసేసింది కదా అనేసి అనుకుంటే తీసుకొచ్చి ఆ ప్లేట్ అదిగో ఈ పప్పికి పెడతా ఉంది. ఈ పప్పి అంటే ఎంత ఇష్టం అంటే ఇంట్లో ఏదైనా ఉండి వాడికి ఇష్టమైంది కూడా కావాలంటే వాడికి అంటే హ్యాపీ కూడా తినకుండా దీనికి పెట్టాలి అంటది. నిన్న హ్యాపీ బర్త్డే రోజు కూడా కేక్ పెడతా ఉంటే వద్దురా దాని స్వీట్ పెట్టకూడదు అని చెప్తూ ఉన్నాను నేను. ఆయన కొద్దిగా పెడతానమ్మా అంతే అనేసి ఆ కొద్దిగా పెట్టిందనమాట దానికి. నిన్న నేను స్వీట్ పెట్టద్దు అని చెప్పాను అనేసి ఈరోజు బిర్యానీ తీసుకెళ్ళి పెడతా ఉంది. ఆంటీ ఏమంటే బిర్యానీ తినదమ్మా అది అంటే అదేమో తినేస్తూ ఉంది. ఇంకా ఇక్కడ నేను, మోహన, శిరీష మేము ముగ్గురం పెట్టుకుంటున్నాం. ఇంట్లో అందరు తినేసారు, ఇంకా మేము ముగ్గురమే అనమాట. ఇంకా దాని తర్వాత ఏమంటే మా ఫిజ్గాడు మా అందరికీ చాక్లెట్స్ ఇచ్చాడు. హ్యాపీ చాక్లెట్స్ అసలు ఇవ్వను కూడా ఇవ్వలేదు ఎవరికి పాపం. వాడి బర్త్డేకి కేక్ కటింగ్ అప్పుడేమో అందరికి ఇచ్చింది, నాకు మోహన శిరీషకి ఇవ్వలేదు. మా ఫిజ్గాడి దగ్గర అయితే మేము అందరం తీసుకున్నాం. వాడి దగ్గర ఎన్ని చాక్లెట్స్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్, వాడి దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ నాకు అన్నీ కావాలి ఒక్కొక్కటి ఇవ్వరా అని చెప్తే ఇదిగో ఇన్ని వచ్చాయన్నమాట. వాడి దగ్గర అన్ని చాక్లెట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ నాకు ఇచ్చాడు. ఇన్ని ఉన్నాయి కదా, ఆ కిట్ క్యాట్ ఒకటేమో తింటాను. ఆ బౌంటీ ఉంది చూసారా, అది భలే ఇష్టం నాకు. మా ఫిజ్ గారు దాన్ని ఏమంటాడంటే టెంకాయ చాక్లెట్ అంటాడు. <laughs> నాకు అప్పటికి తెలీదు, శిరీష చెప్పింది. ఇంకా 3 అలా అవుతా ఉందనుకుంటా టైం. అదేమంటే ఇప్పుడు డెకరేషన్కి హ్యాపీ ఫిజ్గాడు వీళ్ళందరూ బయట కూర్చొని ఆడుకుంటా ఉన్నారు. వాళ్ళని లోపలికి రావద్దు అని చెప్పేసి డోర్ వేసేసారు. ఇంకా ఇప్పుడు ఆ బలూన్స్ అవన్నీ ఇంకొక థీమ్ ఆర్డర్ చేశారనమాట సుదర్శన్. వాడి కేక్ అంటే అంతా ఇగో టెడ్డీ సెలెక్షన్ ఉంటుంది ఇదంతా. కేక్కి రిలేటెడ్గా ఆ థీమ్ ఏదో సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఆ బెలూన్స్ అన్నీ ఇంకా ఇప్పుడు డెకరేట్ చేస్తున్నారు. నిన్న హ్యాపీ బర్త్డే డెకరేషన్ కూడా చాలా బాగుండింది. కాకపోతే ఇదిగో మా ఫిజ్గాడ్ బర్త్డే కోసం అనేసి ఆ డెకరేషన్ అంతా పీకేశారా. అప్పుడు అనిపించింది ఫస్ట్ టైం ఎట్లా అంటే ఇద్దరు బర్త్డేలు పక్క పక్క రోజు అస్సలు రాకూడదు, ఇంకా సేమ్ డే వస్తే హ్యాపీ కదా అనుకోవచ్చు. కానీ సేమ్ డే ఒక అమ్మాయిది ఒక అబ్బాయిది బర్త్డే అస్సలు రాకూడదు. ఇద్దరు అమ్మాయిలైనా ఇద్దరు అబ్బాయిలదైనా వస్తే చాలా బాగుంటుంది, చేసుకుంటారేమో.
అమ్మాయి టేస్ట్ వేరే ఉంటుంది. అబ్బాయి టేస్ట్ వేరే ఉంటుంది. సో, ఇద్దరిది కలిపి ఒకే రోజు చేయలేం బర్త్‌డేస్. ఇంకోటేమంటే ఆ రోజంతా నేను మార్నింగ్ నుండి అమెజాన్ తీస్తాను. ఆర్డర్స్ లిస్ట్‌లోకెళ్తాను. ఇంకా నాది రాలేదేంటబ్బా! నా గిఫ్ట్ రాలేదేంటబ్బా! అనేసి అనుకోండి. ఇక్కడికి ఆర్డర్ చేస్తున్నాను యాప్ ఫిజ్‌గాడికి కావాల్సిన గిఫ్ట్ అని చెప్పానే, అది అప్పటికి రాలేదు. ఆ రోజే వస్తుంది కరెక్ట్‌గా అనేసి ఉండింది. కానీ అప్పటికి రాలేదు. నేను టెన్షన్ పడుతున్నాను. అరే! వాడి బర్త్‌డే పార్టీకైనా దగ్గరైనా వస్తుందా లేదా ఆ గిఫ్ట్ అన్నట్టుగా. అంటే నేను వాడి కోసం అనేసి 2 గిఫ్ట్స్ ఆర్డర్ చేశాను. ఒకటేమో వచ్చేసుంది. ఇంకోటేమో రావట్లేదు. అదే మెయిన్ గిఫ్ట్ నాదసలు. నార్మల్‌గానే tirupati అడ్రస్‌కి పెడుతుంటే కొంచెం డిలే అవుతున్నాయి. కానీ ఎందుకో లాస్ట్ టైమ్ కొంచెం వచ్చింది కరెక్ట్‌గానే. అందుకనేసి ఈసారి కూడా వస్తుందిలే అన్నట్టుగా పెట్టేశాను. ఇంకోటేమంటే వచ్చేసుంటుంది. ఈ ఆఫర్స్ అనేసి great Indian I mean Amazon festival something ఏదో జరుగుతా ఉంది కదా సేల్ అప్పుడు. సో, అప్పుడు చాలామంది మంచిగా ఆర్డర్స్ పెట్టుకుంటారు. అందుకనేసి ఏమైనా డిలే అవుతా ఉన్నాయేమో అనేసి అనిపించింది. కానీ ఎక్కడో నమ్మకము ఆ రోజు ఈవినింగ్ కల్లా ఆ గిఫ్ట్ వచ్చేస్తుంటుంది నా దగ్గరికి అన్నట్టుగా. ఇంకోటేమంటే అమ్మాయిలకి ఎన్ని గిఫ్ట్స్ అయినా ఇవ్వచ్చు. ఎన్ని ఐడియాస్ వస్తాయో. అబ్బాయిల బర్త్‌డేస్‌కి ఏమైనా ఇవ్వాలి అంటే నాకసలు ఐడియానే రాదు. ఇంక నా గిఫ్ట్ వచ్చిందో లేదో నేను నెక్స్ట్ వ్లాగ్‌లో పెడతాను. అలాగే మా ఫిజ్‌గాడి బర్త్‌డే పార్టీ కూడా నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేస్తాను మీ అందరితో. ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. మా ఫిజ్‌గాడు చూడకుండా డెకరేట్ చేయాలనుకుంటే వాడు గబగబా మధ్య మధ్యలో వచ్చేసి చూసేసుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోతున్నాడు. Thank you for watching. Take care. Bye.